అడవి లోపలికి పీతలు పడ్డానికి వెళ్ళేటప్పుడు అయితే పెద్ద అప్పు ఉంది. అప్పు ఎక్కించేటప్పుడు మా ఫ్రెండ్ నేను ఇద్దరం అయితే కింద పడిపోయాము. చూసారు కదా, నాకైతే ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదు. వెనక బ్యాగ్ ఉండడం వల్ల చాలా సేపు అయింది. బైక్ ని పక్కన పెట్టి అడవిలోనైతే వాక్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. కానీ మేమైతే రాంగ్ రూట్ కి అయితే వచ్చేసాము. మేము అనుకున్న ప్లేస్ కి అయితే రాలేదు. మళ్ళీ తిరిగి అయితే వెళ్తున్నాము.
అయితే వేరే రూట్కి వచ్చేసాం. ప్రజెంట్ అయితే మనం అదే రూట్ అనేసి వచ్చాం, కానీ ఆ రూట్ కాదు, వేరే రూట్. మళ్ళీ బ్యాక్ సైడ్ వెనక్కి వెళ్ళిపోతున్నాం. అవి మావాడు ఆడు బైక్ వేసుకుని వెనుకున్నారు. ఇది దిగుతున్నాం కదా, ఈ రూట్ వచ్చి ఇందాక పడ్డాం అనమాట. ఇదే రూటు. ఇగో వేరే రూట్కి అయితే వచ్చేసాం, మళ్ళీ ఇంకో రూట్కి వెళ్ళిపోతున్నాం. లైటింగ్ మొత్తం పోతుంది. మరి మనకి లైటింగ్ ఫెయిల్ అయితే మాకు దొరకవు. రూటు చేంజ్ అయిపోయి మాకైతే దొరకట్లేదు, వెతుకుతున్నా. మధ్యలో అయితే ఇదిగో స్కూల్ ఉంది, చూస్తున్నారుగా, అడవి మధ్యలో ఉందన్నమాట. ఇది మన మారేడుమిల్లి వెళ్ళే రూట్లో ఏకలవ్య స్కూలు. అడవిలో ఎంత అందంగా ఉందో, ఒకటే సింగిల్గా బాగుంది స్కూలు. ఇప్పుడైతే ముందుకు వెళ్ళిపోతున్నాం. ప్లేస్ అయితే మాకు దొరకట్లేదు. ప్రజెంట్ అయితే లాస్ట్కి వచ్చేసాం. ఒక విలేజ్. ఇక్కడ నుండి విలేజ్ నుండి ఇంకా వెళ్తే ఇంకా విలేజ్ ఏముండదు, మొత్తం పెద్ద అడవి. ఘాటి ఘాటి ఎక్కాలంటే రాజమండ్రి ఘాటికి ఇది లాస్ట్ విలేజ్. చూస్తున్నావు కదా, పైన నుండి అలా అక్కడ నుండి బైక్ ఎక్కించుకొని వస్తాం. కింద నుండి రూట్ ఉంటే కింద నుండి వస్తున్నాను. వాటర్ మాత్రం చాలా హెవీగా వస్తుంది. మరి ఇక్కడ ఉన్నాయి పీతలు ఉన్నాయో లేదో తెలియదు, మరి ఉంటే అదృష్టం, లేకపోతే లేదు. మరి ట్రై చేద్దాం. ఇగో ఇక్కడ లొకేషన్ కి అయితే ఇటు వచ్చిన ఈ లొకేషన్ లో ఉండి ప్రజెంట్ అయితే ఇక్కడ పీతలు వెతుకుదాం. చూస్తున్నారు కదా, ఇటైతే ముందుకు వెళ్తున్నా. ఇక్కడ చాలా వాటర్ ఉంది, ఇలా వెళ్ళడానికి చాయిస్ ఉందో లేదో. కొంచెం ముందు నుండి అలాగే వెళ్దాం, ఇటు నుండి అయితే కుదరదు. అబ్బా చాలా అడవి అన్నమాట ఇది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏమేమో ఉంటాయి. మరి ఇక్కడ ఇటు రూట్ ఉందా, వెళ్ళే రూట్ ఉందా లేదు, చూద్దాం, ట్రై చేద్దాం. అయితే నేను ఎటైతే వెళ్తున్నా, చాలా భయంకరంగా ఉంది ఇటు. ఇదిగో ఎటైతే వచ్చేసా. ఈ ప్లేస్లో ఉండి పీతలు అయితే వెతుకుదాం, ఏమన్నా దొరికితే అలా, లేకపోతే లేదు.
పీతలు ఉండే లొకేషన్ అయితే ఒకరు చెప్పారు. ఆ లొకేషన్ కని వచ్చాము కానీ అది మాత్రం దొరకలేదు.
ఇప్పుడైతే ఈ ప్లేస్లో మనం రాళ్ళు లేపి పీతలు ఉన్నాయో లేదో చెక్ చేయాలి. ఇందాక విలేజ్ చూసారు కదా, ఆ విలేజ్ ఇక్కడ నుండి వాటర్ తీసుకెళ్తారు అనుకుంటా. చిన్నమ్మ ఎంత నీట్గా ఉంది వాటర్. ఈ వాటర్ తాగొచ్చు, మినరల్ వాటర్ కన్నా చాలా బాగుంటది.
కష్టపడి అయితే వెళ్తున్నాను. కొంచెం అయితే లైటింగ్ కూడా కొంచెం ఫెయిల్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో.
సొక్లేరు వాగు ఈ ఘాటి ఘాటి నుండి వాటర్ వస్తుంది అనమాట.
చూడండి ఎలా పారుతుందో. అదిగో మనం వచ్చిన బ్రిడ్జి అటు నుండి వచ్చాము.
ఇక్కడ షూ తీసేసి
పీతల కోసం అయితే వేట అయితే మొదలు పెట్టాను. ఒక్కొక్క రాయి తీసుకుంటూ చూసుకుంటున్నాను కింద ఏమైనా పీతలు ఉన్నాయా లేవా అనేసి. రాళ్ళ కింద అయితే పీతలు అయితే ఉంటాయి. నేనైతే ట్రై చేస్తున్నాను కానీ కనిపించడం లేదు. అటు సైడు వెతికాను కానీ ఒక పీత కూడా కనిపించలేదు. కొంచెం ముందుకు వెళ్దాం, అటేమైనా కనిపిస్తాయేమో. కొంచెం ముందుకు వచ్చి అయితే రాళ్ళ కింద అయితే చూస్తున్నాను, దొరికితే బాగుంటది అనేసి, కానీ ఏం కనిపించడం లేదు. చాలా సేపు నుండి అయితే వెతుకుతున్నాను ఒక్కొక్క రాయి తీసుకుంటూ, కానీ ఒక్క పీత కూడా మాత్రం కనిపించడం లేదు. ఇక్కడైతే ఎండ్ర పీతలు అయితే లేనట్టున్నాయి, చూస్తున్నాను కానీ కనిపించడం లేదు.
ఇలాంటి రాళ్ళ దగ్గరే చాలా ఎక్కువగా ఉంటాయి ఎండ్ర పీతలు, కానీ ఇక్కడ అయితే మాత్రం లేవు. ఎంత వెతికినా మాత్రం ఎండ్ర పీతలు అయితే దొరకడం లేదు. వాటర్ మాత్రం చూడండి ఎంత క్లీన్ గా ఉందో, చాలా క్లీన్ గా ఉంది వాటర్ అయితే. పీతల కోసం చాలా లాంగ్ నుండి కష్టపడి అయితే వచ్చాము, కానీ ఫలితం మాత్రం లేదు. మాకు చెప్పిన అడ్రస్ అయితే వేరే, అది వెతికాం గానీ దొరకలేదు. నన్ను తీసుకొచ్చిన మా ఫ్రెండ్ కూడా తెలుసు అని చెప్పిండు, కానీ ఆ మా ఫ్రెండ్ కూడా దొరకలేదు ఆ ప్లేస్. పీతలు వెతకడానికి అయితే ఇంకా వేరే ప్లేస్ కి వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఆ ప్లేస్ కి వెళ్ళాలంటే ఇక్కడేమో లైటింగ్ లేదు, చాలా వరకు అయితే ఫెయిల్ అయిపోతుంది, చీకటి అవడానికి దగ్గరలో ఉందన్నమాట. ఇంకేం చేద్దాం, తిరిగి వెళ్ళిపోదాం అనేసి డిసైడ్ అయ్యాము. మేము వచ్చిన దారిలో నుండి అయితే వెళ్ళిపోతున్నాము, పీతలు అయితే దొరకలేదు. మేము వచ్చే ముందు అయితే ఒక అతను అయితే మాకు ఒక అడ్రస్ చెప్పారు, పీతల అడ్రస్, కానీ మాకు మాత్రం ఆ అడ్రస్ అయితే దొరకలేదు, మిస్ అయ్యింది అడ్రస్ అయితే. మన బ్యాడ్ లక్ అనుకుంటా, పీతలు తినే అదృష్టం అయితే మనకైతే లేదు ఈ రోజు. ఎలాగోలాగైతే మనం రోడ్డుకైతే చేరుకున్నాము. ప్రజెంట్ అయితే మనం మళ్ళీ తిరిగి చింతూరు వెళ్ళిపోదాం.
పీతల గురించి తిరిగాం కానీ పీతలు అయితే దొరకలేదు. మధ్యలో ఒక ఊర్లో స్టే చేద్దాం అనుకున్నాం కానీ వాతావరణం కొంచెం బాగాలేదు, అందుకే అక్కడైతే స్టే చేయలేదు, అందుకే రిటర్న్ వచ్చేస్తున్నాం. ఇప్పటిదాకైతే తీసిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం my J is my H traveller YouTube ఛానల్ని ఫాలో అవ్వండి.